భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
సర్వశక్తి గల దేవ, మహోన్నతుడా, మీ ఘనమైన అతి శ్రేష్టమైన నామమునకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము. ప్రభువా, ఇంతకాలము మీరు కాచి కాపాడిన దేవుడు, ఇంతకాలం మమ్మల్ని పోషిస్తూ వస్తున్న దేవుడు, మీ నామమునికి మహిమ కలుగును గాక దేవా. మీకే మా స్తుతులు స్తోత్రములయ్యా. మాకు ఇచ్చిన దినమును బట్టి కూడా మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం ప్రభువా. మీరు సజీవుడుగా ఉండి మమ్మల్ని అందరినీ కూడా సజీవ లెక్కల్లో ఉంచిన దేవుడు ప్రభువా, మీకు లెక్కించలేని స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము. మా యొక్క భారతదేశంలో ఉన్న రాష్ట్రాల కొరకు, జిల్లాల కొరకు, గ్రామాలు, మండలాల కొరకు ఇంతవరకు ప్రార్థించడానికి సహాయం చేశారయ్యా. అందుని బట్టి మీకు వందనాలు. మీరు చూపించిన కృపను బట్టి మీకు స్తోత్రాలు. అవును ప్రభువా, ఇండియాలో ఉన్న అన్ని డిస్ట్రిక్ట్స్ కొరకు మేము ప్రార్థించడానికి మీరు సహాయం చేశారయ్యా, మీకు వందనాలు. ఎన్నో ఆటంకాలు ఉన్నను ఆటంకాల నుండి తప్పిస్తూ ప్రభువా ఈ యొక్క ప్రార్థన పరిచర్యలో సహకరించిన ప్రతి ఒక్కరికి అయ్యా మీరు చేసిన ప్రతి మేలును బట్టి మిమ్మల్ని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాం ప్రభా. ముఖ్యంగా మీరు ఈ ప్రార్థన పరిచర్య పట్ల కొనసాగించిన మీ యొక్క కృపను బట్టి మిమ్మల్ని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాం ప్రభా. మీకు స్తుతులు స్తో స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. మరి ఈరోజు ప్రభా ప్రార్థిస్తూ ఉన్నాం, సహాయం చేయండి. మా యొక్క భారతదేశంలో ఉన్న గుజరాత్ రాష్ట్రం కొరకు, వడోదర జిల్లా కొరకు, అలాగే పన్నెండు మండలాలు, ఏడు వందల ఆరు గ్రామాలు ఉన్నాయి ప్రభా, జ్ఞాపకం చేసుకోండి. ఆ ప్రాంత ప్రజలను బట్టి వేడుకుంటా ఉన్నాం, సహాయం చేయండి మా తండ్రి, రక్షించుకునండి ప్రభువా. అవును తండ్రి, యుగ సంబంధమైన దేవత ప్రతి ఒక్కరికి గురుడితనాన్ని కలుగు చేసిందయ్యా ప్రభా. మీరే కనికరించండి, ఆ యొక్క గురుడితనం నుంచి విడిపించండి. అంధకారంలో నుండి వెలుగు కలుగును గాక అని మీరు పలికిన దేవుడు కనుక అంధకారంలో ఉన్న ప్రతి బిడ్డల జీవితాల్లో మీరు వెలుగులు నింపమని ప్రార్థిస్తూ ఉన్నాం. సహాయం చేయండి ప్రభువా, కృప చూపించండి. పాపంలో ఉన్న వారిని విడిపించండి. చిన్న బిడ్డలు మొదలుకొని పెద్దవారి వరకు ప్రభువా, కుల మత జాతి భేదం ఏది లేకుండా ప్రభా ప్రతి ఒక్కరిని ప్రభా మీ తట్టుకు తిప్పుకోమని ప్రార్థిస్తూ ఉన్నాము. మీ యొక్క సువార్త అంతకంతకు ఆ ప్రాంతం అందంతటా ప్రకటింపబడుట కొరకు సహాయం ఇచ్చేయండి. ఆ ప్రాంతంలో ఉన్న సేవకులను, విశ్వాసులను బహుగా మీ యొక్క సువార్త పరిచర్యలలో వాడుకొనండి. కృప చూపించండి అయ్యా, సహాయం చేయండి దేవా. వారు సువార్త వినుచుండగా ప్రభా వారి హృదయములను మార్చవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నాం ప్రభా, సహాయం చేయండి. అనేకులను మీరు క్రైస్తవులుగా, నిజమైన క్రైస్తవులుగా మీరు రక్షించుకునవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నాం ప్రభా.
అక్కడున్న సంఘాలను బలపరచండి, విశ్వాసులను, సేవకులను వాడుకునండి. వారు చేస్తున్న పరిచర్యలను మీరు దీవించండి, ఆశీర్వదించండి, సంఘాలను విస్తరింప చేయమని ప్రార్థిస్తూ ఉన్నాం ప్రభా. సహాయం చేయండి. అలాగే ఆ ప్రాంతంలో ఉన్న నాయకుల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. మా వారు ప్రజలకు మంచి పరిపాలన చేసే హృదయాలను మీరు అనుగ్రహించండి ప్రభా. దుష్టు నుంచి తప్పించండి ప్రభా, కృప చూపించండి తండ్రి. ఎంతకాలము ప్రభా ఈ ప్రార్థనలో ప్రతి పాల్గొన్న ప్రతి ఒక్కరిని బట్టి మేము స్తుతిస్తా ఉన్నాం. ప్రార్థన వీరులందరినీ బట్టి కూడా మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి కుటుంబాలను మీరు దీవించండి, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నాం ప్రభా. మీరే మా జీవితాలలో గొప్ప మేలులు, ఆశ్చర్య కార్యములు చేయవలసిందిగా వేడుకుంటా ఉన్నాం ప్రభా. మేము చేసిన ప్రార్థనలు మీ సన్నిధులు ఎప్పటికీ నిష్ప్రయోజనం కావు కనుక మేము చేసినట్లుగానే ప్రతి బిడ్డను మీరు రక్షించుకోవలసింది, మా యొక్క భారతదేశంను క్రైస్తవ దేశంగా మార్చవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నాం ప్రభా. కృప చూపించండి, కనికరించమని ప్రార్థిస్తూ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.